సాల్మన్ చేపల గురించి పది ఆసక్తికరమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. సాల్మన్ చేపలు మంచినీటిలో పుడతాయి. అవి ఉప్పునీటి మహాసముద్రాలకు వలసపోతాయి మరియు గుడ్లు పెట్టడానికి మంచినీటికి తిరిగి వస్తాయి. ఏడు జాతులు ఉన్నాయి: Chinook, saukkie, Atlantic, pink, coho, keta మరియు మాసు. సాల్మన్కు అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉంది. అవి తమ జన్మస్థలాన్ని గుర్తుంచుకుని తిరిగి నావిగేట్ చేయగలవు. సాల్మన్ రంగు మారడం మొలకెత్తే కాలంలో వెండినీలం నుండి ఎరుపు, గులాబీ లేదా ఊదా రంగులోకి మారుతుంది. సాల్మన్ చేపలు అనాద్రోమస్. అవి పునరుత్పత్తి కోసం ఉప్పునీటి నుండి మంచినీటికి వలసపోతాయి. సాల్మన్కు ప్రత్యేకమైన జీవిత చక్రం ఉంది. అవి అడవిలో ఐదు నుంచి ఆరు సంవత్సరాల వరకు జీవించగలవు. సాల్మన్లో పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ప్రోటీన్లు, ఒమేగా మెనస్ మూడు ఫ్యాటీ యాసిడ్లు మరియు వివిధ రకాల విటమిన్లు అధికంగా ఉంటాయి. సాల్మన్ చేపలు పర్యావరణ వ్యవస్థలకు చాలా ముఖ్యమైనవి. అవి ఎలుగుబంట్లు, డేగలు మరియు ఇతర వన్యప్రాణులకు ఆహారాన్ని అందిస్తాయి. సాల్మన్ చేపలను విస్తృతంగా సాగు చేస్తారు. ప్రపంచ సాల్మన్ ఉత్పత్తిలో ఆక్వాకల్చర్ అరవై శాతం పైగా ఉంది. సాల్మన్ చేప ఎత్తుకు దూకగలదు. అడ్డంకులను నావిగేట్ చేయడానికి ఒకే దూకుతో పన్నెండు అడుగుల మూడు పాయింట్ ఆరు మీటర్లు వరకు.